Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ముడి జనపనార జ్యూట్కు కనీస మద్దతు ధర 315 రూపాయల పెంపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గ్రీన్ హైడ్రోజన్ పునరుత్పాదక ఇంధన రంగంలో భారత్ విశేష కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రముఖ గ్లోబల్ టెక్నాలజీ సంస్థ హెచ్సీఎల్ హైదరాబాద్లో కొత్త టెక్ సెంటర్ను ప్రారంభించనుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని అమలు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. తెలంగాణలో అర్హులైన ప్రతి ఒక్కరికీ రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. వార్తల వివరాలు. ముడి జనపనార జ్యూట్కు 2025-26 మార్కెటింగ్ సీజన్కు గాను కనీస మద్దతు ధర 315 రూపాయల పెంపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న ఢిల్లీలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను మంత్రి పాత్రికేయులకు వివరించారు. ముడి జనపనారకు క్వింటాలకు 5,650 రూపాయలు అందించనున్నామని తెలుపుతూ,
2025-26 के सीजन के लिए रॉ जूट की एमएसपी इसी आधार पर लगभग 6% बढ़ाई गई है। अब वो 5,650 रुपए प्रति क्विंटल रहेगी, जो लागत मूल्य से लगभग 67% ज्यादा है।
అలాగే జాతీయ ఆరోగ్య మిషన్ను మరో 5 ఏళ్లు పొడిగించాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించిందన్నారు. ఈ మిషన్ వల్ల గత 10 ఏళ్లలో దేశవ్యాప్తంగా కోట్ల మంది ప్రజలు ప్రయోజనం పొందారని పీయూష్ గోయల్ చెప్పారు. గ్రీన్ హైడ్రోజన్ పునరుత్పాదక ఇంధన రంగంలో భారత్ విశేష కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ నిన్న నిర్వహించిన కంట్రీ స్ట్రాటజిక్ డైలాగ్ సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ, భారత్ నుంచి ఈ సదస్సులో పాల్గొంటున్న రాష్ట్రాలన్నీ పెట్టుబడుల కోసం పోటీ పడుతూనే పరస్పరం ప్రోత్సహించుకుంటున్నాయని తెలిపారు. సాంకేతికతను ముందుగా అందిపుచ్చుకున్న దేశంగా భారత్ ప్రయోజనాలు పొందుతోందని చంద్రబాబు నాయుడు తెలుపుతూ,
India is moving very fast. Even Bloomberg Analytics 2028 incremental GDP growth, India will be number one. From then onwards, unstoppable. We will grow fastest growth rate. We are able to give stability and democracy also. If you see, Viksit Bharat, everybody is believing, they are trusting, they are working towards that. Even Government of India has laid very strong principles. Environmental sustainability, that is Paris Agreement.
ఈ కార్యక్రమంలో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఇతర కేంద్ర మంత్రులు, తెలంగాణ, తమిళనాడు, కేరళ రాష్ట్రాల మంత్రులు పాల్గొన్నారు.
దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ బృందం పలు అంతర్జాతీయ దిగ్గజ కంపెనీల సీఈఓలు, పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపింది. ఈ సందర్భంగా పలు కీలక ఒప్పందాలు జరిగాయని అధికారులు తెలిపారు. ప్రముఖ గ్లోబల్ టెక్నాలజీ సంస్థ హెచ్సీఎల్ హైదరాబాదులో కొత్త టెక్ సెంటర్ను ప్రారంభించనుందని ముఖ్యమంత్రి తెలిపారు. రాష్ట్రంలో హెచ్సీఎల్ సేవల విస్తరణను ముఖ్యమంత్రి స్వాగతించారు. వచ్చే నెలలో కొత్త సెంటర్ను ప్రారంభించాలని ఆహ్వానించారు. స్థానిక యువతకు ఉద్యోగాలతో పాటు హైదరాబాద్లోని టెక్నాలజీ, ఇన్నోవేషన్ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి తెలిపారు. ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతకు కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కోరారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని సాలూరు ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి పాఠశాల పరిసరాలను ఆమె శుభ్రం చేశారు. అనంతరం సంధ్యారాణి పాత్రికేయులతో మాట్లాడుతూ దేశంలోనే పరిశుభ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో నెలలో మూడవ శనివారం స్వచ్ఛత కోసం కేటాయించామని చెప్పారు. ప్రతి నెల ఒక ఇతివృత్తంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని ఆమె వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని అమలు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కొత్తగా ఏర్పాటు చేసిన 1000 సీసీ కెమెరాలను డీజీపీ ద్వారకా తిరుమలరావుతో కలిసి Vijayawada లో మంత్రి నిన్న లాంఛనంగా ప్రారంభించారు. అలాగే స్టేషన్ల వారీగా ఏర్పాటు చేసిన సురక్షా కమిటీలను ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజల భాగస్వామ్యంతో నేరరహిత సమాజానికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. రాష్ట్రాన్ని మరింత సురక్షితంగా, భద్రతగా ఉంచేందుకు సీసీ కెమెరాలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
సురక్ష అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాకుండా vijayawada పోలీసులు చేస్తున్న ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సంకల్పం అంటే ఏంటంటే మనకి భద్రతా సంస్కృతి కాపాడటంలో పోలీస్ చేసే పనికి ప్రజల ఆమోద ముద్రని మేము తీసుకొని పనిచేస్తున్నాం మేడం, అదే సురక్ష అని చెప్పి కాకి చొక్క చూడగానే కొంచెం భయపడే పరిస్థితి నుంచి ఈ రోజు ఫ్రెండ్లీ పోలీస్ కి రావటమే కాకుండా ఈ రోజు ప్రజల భద్రత విషయంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళడమే కాకుండా వాళ్ళతో తిరిగి పని చేయించే పరిస్థితి ఈ రోజు పోలీసింగ్ వచ్చిందంటే అది నిజంగా పెద్ద అచీవ్మెంట్ అని చెప్పాలి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్వాతంత్రోద్యమ కాలంలో చలో ఢిల్లీ జై హింద్ నినాదాలతో యువతను దేశభక్తి పట్ల ప్రేరేపించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128వ జయంతిని పరాక్రమ్ దివస్గా ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రస్తుత ఒడిశాలోని కటక్లో 1897 జనవరి 23వ తేదీన జన్మించిన ఆయన ఇంగ్లాండులో ఉన్నత విద్య అభ్యసించి ఇండియన్ సివిల్ సర్వీస్కు ఎంపికైనప్పటికీ దేశం కోసం దానిని త్యజించారు. స్వదేశానికి తిరిగి వచ్చిన ఆయన మహాత్మాగాంధీ నాయకత్వంలో స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ని ఉద్దేశించి దేశ స్వాతంత్ర్యం కోసం తపనను వ్యక్తం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం.
I am overjoyed to see that you have already realized that the responsibility of winning freedom does not rest merely on the shoulders of our countrymen at home. It is but natural that they should bear the brunt of the burden, and they have been doing so already. But at the same time, every Indian, no matter where he may be living at the present time, has a duty towards his country, and he must contribute his due share towards the final victory.
England Bharat జట్ల మధ్య 5 క్రికెట్ మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా నిన్న కోల్కతా ఈడెన్ గార్డెన్స్లో మొదటి మ్యాచ్ జరిగింది. టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు 20 ఓవర్లలో 132 పరుగులను చేసి ఆలౌట్ అయ్యింది. అనంతరం బ్యాటింగ్ చేసిన భారత్ 12.5 ఓవర్లలో 3 వికెట్ల నష్టంతో 133 పరుగులను చేసి విజయం సాధించింది. రెండో టీ20 మ్యాచ్ ఈ నెల 25వ తేదీన చెన్నైలో జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. కరీంనగర్ జిల్లాలోని నారాయణపూర్లో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రేషన్ కార్డుల ద్వారా 6 కిలోల సన్నబియ్యం ఉచితంగా ఇవ్వనున్నామని పేర్కొన్నారు. నారాయణపూర్ రిజర్వాయర్ సకాలంలో పూర్తి చేస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలుపుతూ,
ఈ రేషన్ కార్డు ప్రక్రియ పూర్తయినాక మేము అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి 6 కిలోల మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ ఉచిత బియ్యం పథకం కింద రేషన్ కార్డు కింద మరో 40 లక్షల మందికి మేలు చేకూరే విధంగా మేము ముందుకు పోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే ప్రక్రియ చేపట్టినాము. ఎవరైతే అర్హత ఉంటుందో ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వబడుతుంది. ఎస్సీ ఎస్టీలకి అదనంగా 1,00,000 రూపాయలు ఇచ్చి 6 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాము.
తెలంగాణలోని గ్రామ పంచాయతీలకు వీలైనంత త్వరలో ఎన్నికలను నిర్వహించేందుకు రాష్ట ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. హైదరాబాదులోని రాష్ట సచివాలయంలో ఆమె నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ప్రత్యేక కమిషన్ నివేదిక సిద్దం చేసిందని తెలిపారు. నివేదికను ముఖ్యమంత్రి ఆమోదం పొందిన తర్వాత గ్రామ పంచాయతీలకు సాధ్యమైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముడి జనపనార జ్యూట్కు కనీస మద్దతు ధర 315 రూపాయల పెంపునకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గ్రీన్ హైడ్రోజన్ పునరుత్పాదక ఇంధన రంగంలో భారత్ విశేష కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రముఖ గ్లోబల్ టెక్నాలజీ సంస్థ HCL హైదరాబాదులో కొత్త టెక్ సెంటర్ను ప్రారంభించనుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని అమలు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.